హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. చూడండి, నేను ఇంకో డిజైన్తో వచ్చేసాను. దీన్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాం. నేనైతే ముందుగానే ఇలా కట్ చేసుకున్నాను. తర్వాత ఇది బ్యాక్ పెట్టడానికి ఫ్రంట్ స్లీవ్స్ అన్నీ కుట్టేసుకున్నాను అనమాట. చూడండి, కొంచెం గ్లూ పెట్టేసి దాని డిజైన్ కోసం ఇలా పెడుతున్నాను. చూడండి, ఇంకో సైడ్ కూడా పెట్టేస్తున్నాను. అలాగే గ్లూ కూడా ఎక్కువ వేయకండి, క్లాత్ పాడైపోతుంది, కానీ గలీజుగా అయిపోతుంది. నాకు అదే ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ చూడండి, తుడుస్తున్నాను. తర్వాత పింక్ కలర్ నేను క్లాత్ తీసుకున్నాను అనమాట, సపరేటు పీసు, దానికి మ్యాచింగ్ కావడానికి. ఇంకా పైపింగ్కి కుట్టేయడానికి ఒక సైడ్ కుట్టుకుంటున్నా. అలాగే చూడండి, అలాగే నా ఛానల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పీసులు పోకుండా కుట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు పైపింగ్ పెడుతున్నాను. చాలా నీట్గా పెట్టుకుంటారండి, నిదానంగా. మూలలు వచ్చినాక మాత్రం సూది లోపలే ఉన్నాను. అలా నీట్గా పెట్టేసుకొని కొంచెం కొంచెం ఘాట్లు పెట్టేసి తర్వాత చూడండి, ఇంకా పైపింగ్ చేయడమే. ఇంకా చూడండి ఎంత నీట్గా చేస్తున్నా. అలాగే ఇంకో సైడ్ ఉంటుంది కదండి, అక్కడ లేస్ తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు వీడియోలో కనిపించేటట్లుగానే కుట్టుకోండి, చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ అయితే. చూడండి, మళ్ళీ ఇది లేస్ తీసేసుకున్నాను, ఇప్పుడు పెట్టేస్తున్నాను. తర్వాత నా ఛానల్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. ఇలాంటి డిజైన్ చాలా చాలా వస్తాయి. ఇంకో సైడ్ కూడా కుట్టేస్తున్నాను చూడండి. చాలా చేస్తున్నాను అనమాట ఇలాంటి వీడియోలు. నా డిజైన్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను, కానీ నేను వీడియో చేసినప్పుడు మీకు రావాలి కదా, అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరీ మరీ చెప్తున్నాను అనుకోకండి, సరేనా? ఇది పెట్టేసినాను. ఇప్పుడు ముందుగానే కుట్టుకున్నది బాక్స్ మాదిరిగా ఉంటుంది కదండి, దాన్ని కుట్టేస్తున్నాను అనమాట. అటు ఇటు కదలకుండా కొంచెం ఫినిష్లు కానీ ఏమైనా ఉంటే పెట్టుకొని కుట్టేసుకోండి. ఇంకా టెక్స్ట్లు పెట్టేసినాను. ఇంకా నడుము కూడా పైపింగ్ చేసేస్తున్నాను చూడండి. పైపింగ్ చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. ఇంకా పైన అయితే నేను లాడీలు పెట్టేస్తున్నాను. ప్లీజ్.